పాండిచ్చేరిలో ఈ అందమైన బీచ్ ప్యారడైజ్ బీచ్. ఇది వచ్చి పాండిచ్చేరికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము ఇప్పుడు ఆల్రెడీ 2 వీడియోలు పెట్టున్నాను. నైట్ డీజే పార్టీ జరిగింది ఈ బీచ్లోనే. నాకు తెలిసి పాండిచ్చేరిలో అన్ని బీచ్ల కన్నా కూడా ఇది నెంబర్ ఆఫ్ ప్లేస్లో ఉంటుంది ఖచ్చితంగా. ఇంకొకటి ఐలాండ్ బీచ్ ఉంది, అది కూడా సూపర్గా ఉంటుంది. అది ఫారినర్స్ ఎక్కువ ఇష్టపడతారు. అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ ప్యారడైజ్ బీచ్ ఎంట్రీ నుంచే ఒక సరికొత్త అనుభూతిని ఇస్తుంది మనకు. ఎందుకంటే ఆ ఎంట్రన్స్ నుంచే సముద్రం స్టార్టింగ్ నుంచే ఉంటుంది. సినిమాల్లో మనం చూసే విధంగా లొకేషన్లు అద్భుతంగా ఉంటుంది. దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. హ్యాపీగా ఫ్యామిలీస్తో వెళ్ళి ఆ వాటర్ గేమ్స్ అన్నీ కూడా ఇక్కడ హ్యాపీగా ఆడుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరూ కూడా బోటింగు అన్నీ రకరకాలు హ్యాపీగా ఆడుకోవచ్చు. ఇది మార్నింగ్ మేము ఫస్ట్ విజిట్ చేసిన బీచ్. ఇదే బెస్ట్ బీచ్ కూడా అనిపించింది మాకు. అన్ని బీచ్లు తిరిగి ఈవినింగ్ ఈ బీచే ఓకే అనుకొని ఈ బీచ్ పార్టీకే వెళ్ళడం జరిగింది. అంత బాగుంటుంది బీచ్ అయితే. ఇక్కడ రిసార్ట్ కూడా ఉంది ఈ బీచ్లోనే, బీచ్ వ్యూలో. మరి ఆ రిసార్ట్కి అయితే మేము పోలేదు, కానీ బీచ్లోనే ఈ రిసార్ట్ ఉంది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. అక్కడ కానీ రూమ్ తీసుకొని స్టే చేయగలిగితే చాలా బాగుంటుంది. పోతే ఇక్కడ అద్భుతమైన రెస్టారెంట్ కూడా ఉన్నది. ఫుడ్ లవర్స్కి అయితే ఎంజాయ్ పండుగ. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉంటాయి. ఎక్కువ ఫారినర్స్ ఇష్టపడే బీచ్ల్లో ఇది కూడా ఒకటి పాండిచ్చేరిలో. అసలు ఫారినర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటంటే, మన ఇండియా వాళ్ళు సగం ఉంటే ఫారినర్స్ సగం ఉన్నారు. మొత్తం పాండిచ్చేరి వీధుల్లో బీచ్ల్లో ఎక్కడ పట్టు. అసలు నాకైతే ఆశ్చర్యం, అసలు బయట దేశాల నుంచి ఇంత దూరం మన ఇండియాకు వస్తున్నారా బీచ్లు. కానీ గోవాకు పోయినప్పుడైతే చాలా ఆశ్చర్యపోయాను, ఇక్కడ కూడా వస్తున్నారా అనేది నాకు ఇప్పుడు వెళ్ళేప్పుడే తెలిసింది. చూడండి ఈ బీచ్ వ్యూలో ఈ రెస్టారెంట్ ఏ విధంగా ఉన్నదో. ఇంకా అసలు ఏమన్నా మాటలు వస్తాయా, అస్సలు <clears throat> silent అయిపోవాల్సిందే చూసి. ఎంత బాగుంటుంది, ఎంత ఓపెన్ ప్లేస్లో, ఎంత రిచ్ లుక్లో ఇది ఉందంటే, మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల అప్పటికే అక్కడ ఫుడ్ ఏం తయారు చేయలేదు. మేము మార్నింగ్ 7:30కంతా అక్కడికి చేరుకున్నాము కాబట్టి అంత ఖాళీగా ఉంది. లేకపోతే మేము నైట్ వెళ్ళినప్పుడైతే అద్భుతంగా జరుగుతుంది. అక్కడ బిజీ బిజీ, దానివల్ల నైట్ వీడియో అయితే ఆ పాయింట్ తీయలేకపోయాను. కానీ అద్భుతమైన రెస్టారెంట్ అది. ఇప్పటి వరకు నేను ఎక్కడెక్కడో చూసిన బీచ్ల్లోకి ఇదైతే నాకు చాలా ముచ్చట అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. ఫోటోషూట్కి కావచ్చు, అలానే వాటర్ గేమ్స్ కావచ్చు, అద్భుతంగా దీంట్లో బాగా ఆడుకోవచ్చు. ఎందుకంటే బీచ్లోనే అన్నీ ఉన్నాయి.
బీచ్లోనే పార్క్ ఉంది. బీచ్ ఒడ్డునే ఒడ్డునే ఎంత బాగుందో చూడండి, చూస్తుంటే అంత బాగుంది. ఖచ్చితంగా పాండిచ్చేరికి వెళ్ళినప్పుడు బాగా ఫస్ట్ నెంబర్ 1 బీచ్ విజిట్ చేయాలంటే మటుకు ఖచ్చితంగా ఈ బీచే. ఇంకా రాక్ బీచ్ అవన్నీ ఉన్నాయి. పాండిచ్చేరిలో ఏ నెంబర్ 1 బీచ్, ఎక్కడ జనం బాగా వస్తారు అనే బీచ్లకు మట్టుకే నేను వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నిమిషం తీరిక లేకుండా వీడియోలు కొడుతున్నాను కాబట్టి మెయిన్ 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 మట్టుకే టచ్ చేస్తూ వచ్చాను. ఒక ఫుడ్ తినడానికి, టిఫిన్ చేయడానికి దాదాపు 10-15 హోటల్స్ అయితే వెతికాను, రిచ్ నుంచి సింపుల్ వరకు. కానీ నాకు ఇడియాపం కావాలి, ఇడియాపం తినాలి నేను, అందుకనే ఉద్దేశంతో ఆ ఇడియాపం కోసం 10 హోటళ్ళు తిరిగితే ఒక చిన్న హోటల్లో దొరికింది. ఆ వీడియో కూడా తొందరలో అప్లోడ్ చేస్తాను. ఆ ఇడియాపం అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడన్నా చెన్నైకి మా నాన్న తీసుకెళ్తున్నప్పుడు ఇడియాపంలో నాన్ వెజ్ చేసుకొని తిన్నా, లేకపోతే ఇడియాపంలో ఏ విధంగా వేసుకొని తిన్నా బాగుంటుంది. సరే, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. చూడండి ఇక్కడ వ్యూ ఎంత బాగుందో. మొత్తం అన్నీ వాటర్ స్పోర్ట్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. అస్సలు ఎంత బాగుందంటే ఫోటోలు కూడా ఎక్సలెంట్గా వచ్చాయి ఇక్కడ. మాటలు అయితే చెప్పలేము. ఆ మొత్తం బీచ్లే, ఆ పక్క ఆ పక్క చెట్లు కనపడే పక్క అవతల బీచ్లే, ఇంకొకరు పోతే ఐస్లాండు. చాలా బాగుంటుంది. పాండిచ్చేరిలో ఎంజాయ్ చేయడానికే అంత అద్భుతంగా ఉంటుంది. ఒక బెస్ట్ ప్లేస్ కూడా. ఇక్కడ పాండిచ్చేరి దరిదాపుల్లో ఈ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఒకటి పిచ్చావరం అయితే పెద్దది పిచ్చావరం, ఇంకా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లు పాండిలోనే ఉన్నాయి. అవి ఫస్ట్ వెళ్ళాం, అవి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి. చాలా బాగా మంచి లొకేషన్లో, ఎంత చెప్పినా తక్కువే ఈ పాండిచ్చేరి టూర్ గురించి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంతో కష్టపడి కూడా మన ఛానల్ ద్వారా మీకు వీడియోలు చూపించాలని నేను ఎంతో కష్టపడి వీడియోలు తీసుకొచ్చాను. ప్రతిదీ pin to pin, point point చిన్న వీడియోలోనే ఒక 8 నిమిషాల్లోనే ఇంత పెద్ద బీచ్ను చూపించడం సాధ్యం కాదు. అయినా కూడా చాలా ఎడిట్ చేసేసి తీసేసి చూపిస్తున్నాను. పోతే ఇవన్నీ ఈ గుడారాలు, ఆడ డీజే లైటింగ్ సెట్టింగ్స్ ఇవన్నీ నైట్ పార్టీకి ఏ బీచ్లో బాగా జరుగుతుంది అని మేము సెర్చ్ చేసి వెతికి ఈ బీచ్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎదురుగా వచ్చి చూసి అది కూడా మంచి వీడియో మీకు అందియాలనే కోరికతోనే నేను ఆ విధంగా చేయడం జరిగింది. ప్రతి న్యూ ఇయర్కి ఎప్పుడు ఫ్యామిలీతోనే ఉంటాను. అలాంటిది ఈసారి ఛానల్ కోసం వీడియోలు మంచి రిచ్గా ఉండాలి, బయట వీడియోలు అయితే అనే ఉద్దేశంతో ఈ టూర్ వేయడం జరిగింది. మంచి మంచి లొకేషన్లు ఉన్నాయి. ప్రతి వీడియో కూడా ఒక అపురూపం అని నేను అనుకుంటున్నాను. మరి మీరు చూసి లైక్ కొడితే కానీ నాకు తెలియదు అది అపురూపమా ఏందనేది. ఇక్కడొచ్చి చెన్నై నుంచి దాదాపు ఈ పాండిచ్చేరి వరకు మొత్తం వరుస వరుస మొత్తం బీచ్లే. ఎటు చూసినా కూడా మనకు ఒక 10-20 రోజులైన టైం సరిపోదు, అన్ని బీచ్లు ఉన్నాయి. ఆ వాటిలో కూడా ఏది మెయినో అది మట్టుకే నేను వీడియో తీసి మీకైతే చూపిపోతున్నాను. చాలా బాగుంటుంది సముద్రం వ్యూ కూడా అద్భుతంగా. చివరి మన దేశంలో చివరి నేలమట్టం అనుకోండి, అంత బాగుంటుంది. ఇక్కడ సన్ రైజ్ కూడా బాగుంటుంది, అది నేను మిస్ అయిపోయాను. మేము వచ్చేటప్పటికే సన్ రైజ్ వచ్చేసింది అక్కడ. అసలు వర్షం పడుతున్నది, ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడు ఏం జరుగుతుందో అని అందరూ కూడా వర్షం పడుతుంటుంది, ఇప్పుడు పోవడం అవసరం అట్టా ఇట్టా అంటున్నా కూడా నా మీద నాకు నమ్మకంతో నేను ఏదైతే అనుకున్నానో అది సాధించాలనే తపనతో వెళ్ళడం జరిగింది. ఎట్లా ముందు రోజు వర్షం పడింది కానీ ఆ రోజైతే 31st అయితే వర్షం లేదు, 30 కూడా వర్షం పడింది. అట్టా ఏదో నేను అనుకున్న ఉద్దేశం నెరవేరుతూ నాకు నచ్చిన వీడియో హ్యాపీగా తీసుకుంటూ అలానే ఆ బీచ్లన్నీ నా కళ్ళతో నేను చూసి సంతోషపడుతూ మీకైతే వీడియో రూపంలో అందిస్తున్నాను. హ్యాపీగా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ వచ్చి ఫుడ్ కోర్ట్లు తక్కువే, ఎందుకంటే రెస్టారెంట్ సైడే ఎక్కువ ఇది బేస్ చేసుకొని ఉంటుంది ఈ బీచ్. ఎక్కువ కాస్ట్లీ పీపుల్ వచ్చేది అక్కడికి, అందుకని రోడ్డు ఇది బీచ్ సైడ్ ఫుడ్ ఎక్కువ ఇక్కడ రెఫర్ చేయరు, ఓన్లీ రెస్టారెంట్కి పోయి తినాలి. ఇప్పుడు ఈ పార్టీ వల్ల మొత్తం గుడారాలేసి బీచ్ సైడే ఫుడ్ కూడా వస్తుంది, భయంకరమైన కాస్ట్. అది ముందు వీడియోలో మీకైతే చెప్పాను. అన్నీ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మంచి అనుభూతినిస్తాయి ప్రతి వీడియో కూడా. ఖచ్చితంగా అయితే ఒక మంచి లైక్, ఒక గుడ్ కామెంట్ పెట్టి ఛానల్ని అయితే ఎంకరేజ్ చేయండి. చాలా కష్టపడుతున్నాను ఛానల్ కోసము. ఇలాంటి వీడియోస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మంచి గుడ్ కామెంట్ పెట్టండి. బాయ్, జై హింద్.